నాన్న పాట. నాన్న నీ రూపం చక్కనిది, నాన్న నీ రూపం చక్కనిది, నీ మాట ఎంతో మంచిది. నాన్న నీ రూపం చక్కనిది, నీ మాట ఎంతో మంచిది. మీ గుణము మీ ప్రవర్తన ఎంతో మంచివి, మీ గుణం మీ ప్రవర్తన ఎంతో మంచివి. అందుకే మీ నుండి నేర్చుకోవాలి, అందుకే మీ నుండి నేర్చుకోవాలి. నాన్న నీ రూపం చక్కనిది, నీ మాట ఎంతో మంచిది. సద్గుణాలు కలబోసినది నీ మనస్సు, సద్గుణాలు కలబోసినది నీ మనస్సు. అందరి మనసులో చిరస్థాయిగా నిలిచావు నాన్నా. నాన్నా నీ రూపం చక్కనిది, నీ మాట ఎంతో మంచిది. కన్న తల్లికి నీవు చేసిన సేవ చాలా గొప్పది, కన్న తల్లికి నీవు చేసిన సేవ చాలా గొప్పది. ఏ కొడుకు చేయని సేవ చేసి, ఏ కొడుకు చేయని సేవ చేసి అమ్మ మనసు కదిలించావు. నాన్నా నీ రూపం చక్కనిది, నీ మాట ఎంతో మంచిది.
నిన్ను చూసి కన్న కొడుకులు నేర్చుకోవాలి. నిన్ను చూసి కన్న కొడుకులు నేర్చుకోవాలి. తల్లి ప్రేమ ఎంతో గొప్పదని, అందుకే నాన్న నీవు గొప్పవాడివి. నాన్న నీ రూపం చక్కనిది, నీ మాట ఎంతో మంచిది. నీ ప్రేమ ఎంతో శాశ్వతమైనది. నీ ప్రేమ ఎంతో శాశ్వతమైనది. స్వార్థము లేనిది నీ ప్రేమ, అందుకే గొప్ప పేరు సంపాదించావు. నాన్నా నీ రూపం చక్కనిది, నీ మాట ఎంతో మంచిది. మీ గుణం మీ ప్రవర్తన ఎంతో మంచివి, అందుకే మీ నుండి నేర్చుకోవాలి. నాన్నా నీ రూపం చక్కనిది, నీ మాట ఎంతో మంచిది. నీ మాట ఎంతో మంచిది.